హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? JS1 వార్తలు మీ ముందుకు తీసుకొస్తున్నా చూడండి. మరి ఈనాడు, అదేవిధంగా ఆంధ్రజ్యోతి మీ ముందుకు తీసుకొస్తున్నా. ఇలా అంత అంతానే ఉన్నాయి వార్తలు. అధికారులు పనితీరు మారితే మెరుగుపడాలి, నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవు అంటున్నారు మన రేవంత్ రెడ్డి అన్న గారు. మరి ఎందుకంటే ఈరోజు ఈ మధ్యలో అధికారులు చాలా నిర్లక్ష్యం వల్ల ఇదవుతుందని చాలా కోపం మీద ఉన్నారు ముఖ్యమంత్రి గారు. సామాన్య సమస్యలతో తెలంగాణలో ప్రతి ఒక్కరూ సీరియస్గా ఉండాలనేది చూస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. మేడారం మెరిసేలా, జాతర మెరిసేలా రాత్రి కట్టడాలు కూడా మన గద్దెలమ్మ, వానదేవతల గద్దెలమ్మ మరి చాలా వేగంగా నడుస్తుంది. మన గద్దెలమ్మ జాతర కూడా రెడీ అవుతుంది. మొత్తం పైన చాలా మెరుగుపరుస్తూ ఉంది, చాలా పర్వాలేదు. అరెస్టు చేస్తే మరింత ఉత్సాహంతో పనిచేస్తాం. మన ఫోన్ టాపింగ్ కేసుల్లో నాకు నోటీసులు ఇస్తారంటూ రేవంత్ ముప్పు కోసమే అక్రమ కేసులు పెడుతున్నారు. పోలీసులు అధికారులు పేర్లు రాసుకుంటున్నారు. మీడియాతో ఇష్టగోషిలో మాజీ మంత్రి హరీష్ రావు గారు అంటా ఉన్నారు. ఇవన్నీ ఫోన్ టాపిక్లు లేనిపోనివన్నీ మా మీద పెడతా ఉన్నారని హరీష్ రావు అంటా ఉన్నారనమాట. భారీ తిమింగలం ఏసీబీలో వలలో. మరి లంచాలది లొల్లి ఇంకా జరుగుతూనే ఉంది. ఎక్కడ చూసినా లంచాలు లంచాలు పెరుగుతూనే ఉన్నాయి. అదేవిధంగా ఇప్పటిదాకా మరి ఈనాడులో చూడడం జరిగింది. ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో కూడా ఏముందో చూద్దాం. ముఖ్యమైన విశేషాలు ఏమి ఉన్నా మెయిన్ మెయిన్ చదువుతూ ఉన్నాను. డిఎస్పి ఆస్తులు 200 కోట్లు. చూడండి మరి ఏ విధంగా మహబూబ్నగర్ డిఎస్పి టౌన్ స్పోర్ట్స్ కమిషనర్ నివాసంలో ఏసీబీ సోదాలు.
చూడండి మరి ఏ విధంగా కుంభకోణాల్లో ఇరుక్కపోయాడో చూడండి. మరి దారుణం అనమాట. ఎంత దారుణంగా అంటే మరి చెప్పలేము, అంత దారుణం జరుగుతుంది లంచాల లొల్లి. ఫోన్ టాపింగ్ కేసుల్లో సిటీ దుంకుడు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుకు నోటీసులు ప్రచారం. ఇంకా ఏమేమి జరుగుతూనే ఉన్నాయి. ప్రభుత్వం విధానాలు అమలు, వ్యక్తిగత ఇష్టాగోష్ఠులను సహించం, సంక్షేమ పథకాలను పారదర్శకంగా అమలు చేయాలి. ఈ పేపర్లో కూడా బాగానే గట్టిగానే చెప్పారు మరి రేవంత్ అన్న గారు. రికార్డుపై బాహుబలి గురి. బంగ్లాదేశ్లో ముక్కు దాడిపై భారత్లో ఆగ్రహం. సింగర్ జైలు శిక్ష. అంతా సప్పసప్పగా ఉన్నాయి, అంతా వేడి వేడిగా ఉన్నాయి, కొంచెం అట్లా కొంచెం ఇట్లా ఉన్నాయి అంత వార్తలు ఇవాళ. ఓకే, చూస్తుండండి, మళ్ళీ రేపు కలుసుకుందాం మళ్ళీ. Thank you.